హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ వచ్చిన కొత్త సర్వే ప్రకారంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్న ఇండియాలో ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ప్లేస్లోకి వచ్చింది. దేంట్లో అని అనుకుంటున్నారా? నిరుద్యోగతలో, అన్ఎంప్లాయ్మెంట్లో. మరి ఇది నేను చెప్తుంది కాదండి, వచ్చిన సర్వే లిస్టు ప్రకారం వచ్చింది. Centre for Monitoring India Economy survey, తర్వాత పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అండి. జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు జూన్ రెండు వేల ఇరవై మూడు వరకు వీరి సర్వే ప్రకారంగా ఇండియా వైజ్గా తీసుకుంటే పదమూడు పాయింట్ నాలుగు పర్సెంటేజ్, అదే ఏపీలో చూసుకుంటే ఇరవై నాలుగు పర్సెంటేజ్. అంటే ఎంత తేడా ఉందండి. ఇవాళ బీహార్ని కూడా తలద తనదల్లి మరి ఫస్ట్ ప్లేస్లోకి ఆంధ్రప్రదేశ్ వచ్చింది. ఇంతకుముందు బీహార్ వాళ్ళు బ్రతకడానికి ఆంధ్రప్రదేశ్కి పక్కన ఉన్న పొరుగు రాష్ట్రాలకు వెళ్ళేవాళ్ళు. రేపటి రోజున మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా వేరే రాష్ట్రాలకి పనుల కోసం వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. మరి ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు సాధించిన ఘనత ఇది. ఇది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి ఇరవై ఒక్క వేల మంది ఉద్యోగాలు రాక నిరుద్యోగులు ఈ ఐదు సంవత్సరాల్లో చనిపోవడం జరిగింది. ఇది ఈ మధ్య షర్మిల గారు కూడా మాట్లాడుతూ ఇదే విషయాన్ని తెలియజేశారు. జనవరి రెండు వేల ఇరవై రెండు లెక్కల ప్రకారం తీసుకుంటే ఆరు లక్షల పదహారు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది మంది నిరుద్యోగులు రిజిస్టర్ చేసుకున్నారు. మాకు ఉద్యోగాలు లేవు, మేము ఉద్యోగాలకు అర్హులము, మాకు ఉద్యోగాలు కల్పించండి అని. దాంట్లో నాలుగు లక్షల ఇరవై రెండు వేల యాభై ఐదు మంది మగపిల్లలు, ఒక లక్ష తొంభై ఆరు వేల నాలుగు వందల మంది ఆడపిల్లలు ఉన్నారు. మరి ఇక డిస్టిక్ వైజ్గా చూసుకుంటే వైజాగ్ ఫస్ట్ ప్లేస్లో ఉంది, కర్నూలు సెకండ్ ప్లేస్లో ఉంది, మీ కడప థర్డ్ ప్లేస్లో ఉంది. మరి మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లు వేసిన ఈ నిరుద్యోగులకు మీరు ఇంత అన్యాయం చేశారు. మరి గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం పక్కన పెడితే మీరు ఇరవై ఐదు వేల మంది డిఎస్సికి అర్హులు ఉన్నారు, ఇరవై ఐదు వేల మంది మేము భర్తీ చేస్తామని రెండు వేల పంతొమ్మిదిలో మీరు మాట్లాడారు. మరి ఐదు సంవత్సరాలు గడు గడిచే టైంలో ఆఖరిగా ఇక కంటి నీళ్లు తుడపడం కోసం ఒక ఆరు వేల పోస్టులు పోస్టులు పిలిచారు. కానీ అది కూడా ఎలక్షన్ నోటిఫికేషన్తో మీ దయ వల్ల అవి కూడా ఆగిపోయినాయి. ఇదంతా గమనిస్తూనే ఉన్నారు. ముఖ్యంగా అభివృద్ధి జరగాలంటే పరిశ్రమలు రావాలి, IT కంపెనీలు రావాలి, వాటిని ఆకట్టుకోవాలి. అవి లేకపోగా ఇక్కడ ఉన్నవి కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. వైజాగ్లో ఐబిఎం, హెచ్ఎస్బిసి లాంటి కంపెనీలన్నీ ఆల్రెడీ వెళ్ళిపోయాయి.
వైజాగ్లో లూలు మాల్ కంపెనీ చాలా పెద్ద కంపెనీ, కేరళ వ్యక్తి అక్కడ తీసుకొచ్చి పెట్టాడు. అక్కడ ఆ కంపెనీ కానీ ఉంటే కనీసం ఒక ఇరవై వేల మందికి ఎంప్లాయ్మెంట్ దొరికేది. ఈ జగన్ వచ్చిన తర్వాత జగన్కు బాయ్ చెప్పి జగన్కు దండం దండం పెట్టి ఆంధ్రప్రదేశ్ని చూసి భయపడి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. సిరిపురంలో హెచ్ఎస్బిసి, ఆ తర్వాత ఆ కంపెనీలో కనీసం కాల్ సెంటర్లో మూడు వేల పైగా ఉద్యోగాలు ఉండేవి, అవి కూడా వెళ్ళిపోయాయి. విజయవాడలో హెచ్సిఎల్, టెక్ మహీంద్రా లాంటి కంపెనీలు ఉన్నాయి కానీ అక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ ఏం సరిగ్గా జరగడం లేదు. తర్వాత Jockey, Amara Raja, Ashok Leyland, Franklin Templeton వైజాగ్లో కనీసం ఏడు వందల మిలియన్ డాలర్లు అక్కడ పెట్టుబడులు ఉన్నాయి. ఇది ఒక సాఫ్ట్వేర్ కంపెనీ. తర్వాత జియో ఎలక్ట్రానిక్స్ పదిహేను వేల కోట్ల పైగా అక్కడ పెట్టుబడులు, అవి వెళ్ళిపోయాయి. ఏష్ ఏషియన్ పల్ప్ పేపర్ గోదావరిలో ఉండేది, అవి కూడా వెళ్ళిపోయాయి. ఆదాన్ డేటా సెంటర్ వైజాగ్ వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. మరి ఆంధ్రప్రదేశ్ని ఇంతగా తీర్చిదిద్దారు, నిరుద్యోగ పెరిగిపోయింది, గంజాయి ఎక్కడ పడితే అక్కడ హత్యలు, ఘోరాలు, నేరాలు పెరిగిపోతున్నాయి. మరి ఖచ్చితంగా నిరుద్యోగులారా ఒకటి ఆలోచించండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రతి సంవత్సరం లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల మంది డిగ్రీలు అయిపోయిన వాళ్ళు బయటకు వస్తున్నారు. మరి వీళ్ళందరికీ తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎక్కడ ఉద్యోగాలు చేయాలి? ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ అవకాశం లేదు, ఎందుకంటే కంపెనీలన్నీ వెళ్ళిపోయాయి, కొత్తగా వచ్చేవి కూడా ఏమీ లేవు. మరి ఎక్కడికి వెళ్ళాలి వీళ్ళంతా? దయచేసి విద్యార్థులను ఆలోచించాలి. మరి చంద్రబాబు గారు కూటమితో కూడిన ప్రభుత్వం, టీడీపీతో కూడిన ప్రభుత్వం కానీ వస్తే ఖచ్చితంగా చంద్రబాబు గారు అయితే వీటన్నిటికీ ప్రతిఫలం చే చేయగలరండి. మరి వారు ఇంతకు ముందు పెట్టిన స్కిల్ డెవలప్మెంట్ మళ్ళీ ప్రతి ప్లేసులో, ప్రతి జిల్లాలో పెడతారు. దానివల్ల ఈ నిరుద్యోగం పోతుంది. ముఖ్యంగా వారు ఏర్పాటు చేసే వాటిలో వారిచ్చే కోర్సుల్లో కంప్యూటర్ వర్క్ కానీ, డిజిటల్ మార్కెటింగ్ కానీ, పెయింటింగ్ కానీ, ఫోటోగ్రఫీ కానీ, ప్రోగ్రామ్ లాంగ్వేజ్ కోడింగ్ కానీ, ఎలక్ట్రిసిటీ వర్క్ కానీ, ఫ్యాషన్ డిజైనింగ్ కానీ, అకౌంటింగ్ కానీ, వెహికల్ డ్రైవింగ్ కానీ, కాస్మెటాలజీ బ్యూటీ పార్లర్ సంబంధించిన కానీ, తర్వాత వెబ్ డెవలప్మెంట్ కానీ, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కానీ, ఇలాంటి కోర్సులన్నీ వాళ్ళు డిగ్రీలు అయిపోయిన వాళ్ళకి <clears throat> skill development కింద వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. ఖచ్చితంగా ఈ కోర్సులు నేర్చుకున్న వాళ్ళు ప్రైవేట్ కంపెనీల్లో ఉద్యోగాలు చేసుకోవచ్చు, లేదా వాళ్ళు సొంతంగా కూడా ఒక వ్యాపారంలో పెట్టుకొని కూడా డెవలప్ కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీలు అయితే రేపు పొద్దున చంద్రబాబు గారు వచ్చాక మళ్ళీ ఎస్సీ కార్పొరేషన్లు పునరుద్ధరించబడతాయి కాబట్టి ఎస్సీలు అయితే వాళ్ళు కార్పొరేషన్ నుంచి కొంత లోన్ తీసుకొని ఈ చెప్పిన కోర్సుల్లో నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా సొంతంగా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ బ్యూటీ పార్లర్ పెట్టుకుని వాళ్ళు సొంతంగా ఎదగవచ్చు, ఫ్యాషన్ డిజైనింగ్ కానీ, తర్వాత ఫోటోగ్రఫీ ద్వారా ఒక వాళ్ళు ఒక కెమెరా పెట్టుకొని ఒక కెమెరా కొనుక్కొని మరి స్టూడియోలు పెట్టుకొని రన్ చేసుకోవచ్చు. కాబట్టి నిరుద్యోగులారా సరైన నిర్ణయం తీసుకోండి.
మన మన పని అయిపోయిందని మీరు భావించొద్దు. ఖచ్చితంగా రేపు పొద్దున టీడీపీని కూటమిని గెలిపించుకుంటే మీ అందరికీ మంచిగా ఉద్యోగాలు వస్తాయి. మరి చంద్రబాబు గారు చెప్పినట్టుగా ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామన్నారు. ప్రతి సంవత్సరం నాలుగు లక్షలు తక్కువ ఇప్పిస్తామన్నారు. వారి తీరు మనకు తెలుసు, చూసాము. ఏదైనా పట్టుకుంటే ఆయన అభివృద్ధి కాముకుడు, ఎట్టి పరిస్థితుల్లో ఆయన చేసి చూపిస్తారు. కాబట్టి నిరుద్యోగులారా కంగారు పడొద్దు. రేపు పొద్దున మీరు మీరే మాత్రమే కాదు, మీ చుట్టాలకి మీ పేరెంట్స్కి కూడా చెప్పి తెలుగుదేశం పార్టీకి కూటమికి ఓటేపించండి. ఖచ్చితంగా మన తరాలు మారిపోతాయి, ఖచ్చితంగా మేలు జరుగుతుందని ఆశ ఆకాంక్షిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ సభ్యులు నిలబడ్డ నూట నలభై నాలుగు మంది తెలుగుదేశం పార్టీ సభ్యులు ఉన్న దగ్గర సైకిల్ గుర్తుకి, ఇరవై ఒక్క మంది గాజు గుర్తుతో జన సైనికులకి, పది మంది బీజేపీ వారికి కమలం గుర్తుకు వేసి ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించండి. మీ అభివృద్ధి మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. మీ నిరుద్యోగులందరికీ కూడా ఖచ్చితమైన శుభవార్త వస్తుంది. మీకు మంచి ఉద్యోగ కల్పన జరుగుతుంది.